10-12 సంవత్సరాల క్రితము రాజకీయ పార్టీ ప్రారంభించిన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారిగా ఒక విజయాన్ని సాధించారు. ఆయన చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు, వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు చీల్చకుండా నేను ప్రయత్నిస్తున్నాను, ప్రయత్నిస్తున్నాను, ఏ విధంగానే సాధిస్తాను సాధిస్తాను సాధిస్తానని చెప్పుకుంటూ వచ్చారు. నిజానికి ఇప్పుడు తాజాగా అది సాధించారు. అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయాలని, ఉమ్మడి అభ్యర్థులను నిలబెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చారు. అంటే సీట్ల కేటాయింపులు, ఎవరికి ఎన్ని సీట్లు, ఏ ఏ సీట్లు ఎవరు పోటీ చేయాలి అన్న విషయం అలా ఉంచి ఆయన మూడు పార్టీలను జత కట్టడంలో సాధించాడు. ఆయన కాళ్ళు పట్టుకున్నాడా, వేళ్ళు పట్టుకున్నాడా, కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలాడా, బామాలాడా, తిట్లు తిన్నాడా అన్నది వేరే విషయం. ఆయన స్వయంగా చెప్తున్నారు కదా. అయితే ఇక జన సైనికులు సీఎం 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 అని అరవటం మానేసి ఇక పిఎం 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 అని అరవాల్సిన పరిస్థితి వస్తుందేమో. ఆయన కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారని ఇంకా ధృవపడిన వార్తలు, మోస్ట్ ప్రాబబ్లీ అదే జరుగుతుంది తెలియజేస్తున్నాయి. ఇక ఆయన అసెంబ్లీకి పోటీ చేయకపోవచ్చు. బీజేపీ కోరిక మేరకు, బీజేపీ అభీష్టం మేరకు ఆయన కాకినాడ నుంచి పార్లమెంటు స్థానానికి పోటీ చేసి ఢిల్లీలో ఎలాగ నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తాడు కాబట్టి కేంద్ర కేబినెట్లో స్థానం సంపాదించవచ్చునన్న లక్ష్యంతో పార్లమెంటుకే పోటీ చేసే అవకాశం ఉన్నది. ఇక్కడ ఎలాగా విజయం సాధించే అవకాశం లేదు. ఇక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు విజయం సాధించి చంద్రబాబు నాయుడు అడ్డంగా ఉంటాడు కాబట్టి ఇది సాధ్యం కాదు. ఈ రకమైన క్లారిటీ ఒక నిర్ణయానికి రావటం అనేది పవన్ కళ్యాణ్ కూడా నిజానికి మంచిదే. పవన్ కళ్యాణ్ ఒక పార్లమెంటుకు పోటీ చేసి కేంద్ర స్థాయిలో మంత్రి అయ్యే అవకాశం కూడా ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. అయితే రాష్ట్ర స్థాయిలో సీఎం సీఎం అనే జనసైనికులు చేసిన నినాదాలు ఉట్టి నినాదాలుగా మిగిలిపోయే అవకాశం ఉన్నది. ఈ చంద్రబాబు నాయుడు కూడా ఎటువంటి అడ్డంకులు లేకుండా దాదాపు 145 స్థానాల్లో మేమే పోటీ చేస్తామని చంద్రబాబు ప్రకటించలేదు. కానీ తెలుగుదేశం వర్గాలు చెబుతున్నాయి కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు కూడా సంతృప్తి చెందవచ్చును. మా నాయకుడికి ఎదురు ఉండదు, మేము ఖచ్చితంగా నెగ్గుతాము, మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతాడని ఆశ ఉండొచ్చు. అయితే జన సైనికులు మాత్రం తీవ్ర నిరాశతకు లోనవుతారు. వారు అంటే కేంద్ర మంత్రి అవుతాడని సంతృప్తి చెందేవాళ్ళు కొంతమంది సంతృప్తి చెందవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ విజిల్ బ్యాచ్ మాత్రం సంతృప్తి చెందే అవకాశం లేదు. వారు మరి ఓటు ట్రాన్స్ఫర్ ఉంటుందా, లాస్ట్ రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి వైపే మొగ్గు చూపుతారా అన్నది కాపులు చూడాలి. ఎన్నికలు ఇప్పుడు జరిగితే 22 స్థానాల వరకు టీడీపీ 25 స్థానాల్లో 22 స్థానాల్లో వైసీపీ గెలుస్తుందని సర్వేలు వస్తున్నాయి. కాబట్టి మరి ఎన్ని సీట్లలో జనసేన, బీజేపీ నెగ్గుతాయి? బీజేపీ ఎందుకు అసలు వీళ్ళతో పొత్తు కలుస్తుందన్న విషయం మీద కూడా ప్రజల్లో అనేక సందేహాలు ఉన్నాయి. అంటే 8 సీట్లు బీజేపీ అండ్ జనసేన 8 సీట్లు పోటీ చేసినా మొత్తం వాళ్ళు 2-3 సీట్ల కంటే గెలిచే అవకాశం లేదు. అందులో జనసేన ఎన్ని నెగ్గుతుంది, బీజేపీ ఎన్ని నెగ్గుతుంది, టీడీపీ ఎన్ని నెగ్గుతుంది అనేది చూడాలి. ఇవన్నీ ఎన్నికలు జరిగిన తర్వాత వస్తాయి. ఇప్పటి వరకు అంచనాలు మాత్రమే. పవన్ కళ్యాణ్ ఒక విజయాన్ని సాధించినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తాము. అయితే తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్రుల ఆత్మగౌరవం ఢిల్లీలో తాకట్టు పెట్టిన చంద్రబాబు నాయుడుకు తోడుగా పవన్ కళ్యాణ్ ఉండటం కూడా తెలుగు ప్రజలకు ఆగ్రహం తెప్పిస్తున్నది. పొద్దుతిరుగుడు పువ్వు మాదిరిగా అవకాశవాద రాజకీయాలకు చంద్రబాబు తెరతీస్తే ఆయన తోకపట్టుకుని ఈయన కూడా ప్రయాణించడం ఏమిటని జన సైనికుల్లో కొందరు ప్రశ్నిస్తున్నారు. స్టూడెంట్ డేస్ నుంచి రాజకీయాలు, ఇటువంటి కుల రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు నడపడంలో చంద్రబాబు చాలా పేరు పొందాడు. అలా విధంగా తర్వాత ఎన్టీ రామారావుకి ఏ విధంగా ద్రోహం చేశాడో అందరికీ తెలిసిందే. ఇటువంటి చరిత్ర ఉన్న నాయకుడితో తమ హీరో అనండి, తాము ముఖ్యమంత్రి కావాలని ఆశించే వ్యక్తి కానీ పయనించడం కూడా వారికి నచ్చటం లేదు. ఈ పొత్తుల నాయుడు, ఈ ఎన్నుపోటు నాయుడు, విజనరీ అనే వీరుడని మేము ఎట్లా ఆయనని గౌరవించాలి, ఆయన రోల్ మోడల్గా తీసుకోవాలి అని కూడా జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు రాజకీయ సిద్ధాంతం అవకాశం. చంద్రబాబును బతిమలాడుకుని కాళ్ల మీద పడటం తప్పితే భావజాలం ఏదీ లేదు. చంద్రబాబు లాంటి వాళ్ళు ప్రజాస్వామ్యానికి లేదు, పేదల తలరాతలకు, సంక్షేమానికి, అభివృద్ధికి ప్రమాదకరం అన్న అభిప్రాయం ప్రజల్లో ఏర్పడుతున్న తరుణంలో ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉండాల్సిన ఉంటుందని ఆశిస్తున్న పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో ఉండటం వల్ల ఏ విధంగా నష్టపోతాడు, రాజకీయంగా ఏ విధంగా నష్టపోతాడు? దీర్ఘకాలిక చంద్రబాబు అంటే మేబీ ఇది 2024 ఆఖరు ఎన్నికలు ఆయనకు. ఆయన పార్టీ ఉండొచ్చు కానీ ఆయన నాయకత్వంలో నడిచే ఆఖరు ఎన్నికలు. మరి పవన్ కళ్యాణ్ ఇంకా ఎన్నో రాజకీయ యుద్ధాల్లో పోరాడాల్సిందే. అంటే పూర్తిగా బీజేపీ మార్గదర్శకత్వంలో నడుస్తారా? మరి ఆయన కొన్ని సొంత తెలివితేటలు, కొన్ని చంద్రబాబు తెలివితేటలు ఉపయోగించి అటు ఇటు కాకుండా పోతాడా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.